నమస్తే, welcome to Bel TV, voice of voiceless. ఈరోజు ఒక ప్రమాదంలో తీవ్రంగా గాయపడి సుదీర్ఘకాలంగా ఒక 8 సంవత్సరాలుగా నానా అవస్థలు పడుతూ ఉన్నటువంటి lathif మనతో పాటు ఉన్నారు. ఆయనకు ఆర్థిక స్తోమత లేదు. పాపము ఆ పేద కుటుంబం నుండి ఉన్నటువంటి ఆయనకు అకస్మాత్తుగా జరిగినటువంటి ఒక ఆటో ప్రమాదంలో miryalaguda లో, నల్గొండ జిల్లా miryalaguda పట్టణంలో జరిగినటువంటి ఆటో ప్రమాదంలో ఆయనకు మెడలో నరాలు కట్టు కావడంతో ఆయన మానసిక స్థితి, అదేవిధంగా ఆయనకు తీవ్రమైనటువంటి వైద్య చికిత్సకు కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. ఆర్థికంగా కూడా ఇబ్బంది పడ్డటువంటి అతని పరిస్థితి చూసి తీవ్రంగా కలత చెందుతా ఉన్నారు. కుటుంబం కూడా నిరుపేద కుటుంబానికి సంబంధించినటువంటి వారు కావడంతో వైద్య ఖర్చులకు కూడా ఇబ్బంది అవుతుందట. ఈ పరిస్థితుల నేపథ్యంలో మన బెల్ టీవీ స్టూడియోకు ఆయన వచ్చారు. ఆయన బాధను, ఆయన ఆవేదనను తెలుపుకోవడానికి, ఆయనకు ఎదురవుతున్నటువంటి జీవన సమస్యలు కూడా ఇబ్బందిగా గురైంది. వాళ్ళ కుటుంబానికి కూడా ఒక భారంగా మిగిలాడు పూర్తిగా. దాంతో ఈయన ఆసరా కావాల్సినటువంటి వ్యక్తి ఆయన కుటుంబానికి భారంగా మారినటువంటి పరిస్థితుల నేపథ్యంలో మానసికంగా శారీరకంగా ఇబ్బంది పడుతున్నటువంటి అతని పరిస్థితి, అదేవిధంగా అతను ఏ విధంగా అభ్యర్థిస్తా ఉన్నారు, ఎవరైనా మానవత దృక్పథాలు ఎవరైనా ఉంటే అతనికి సహాయపడగలరని, ఆయన దుస్థితి ఎందుకు అట్లా వచ్చిందో ఒకసారి ఆయన మాటల్లో విందాం.
సార్ నమస్తే సార్, నా పేరు lathif Pasha, మాది miryalaguda మండలం ముల్కల్ కాలువ గ్రామం సార్.
నమస్తే lathif. ఓకే,
అయితే నేను ఆటో తోలుకునేవాడిని అంటే ఫస్ట్ కొబ్బరి బొండాలు కొట్టుకునేవాడిని చిన్నప్పటి నుంచి.
ఆటో డ్రైవరా? ఎక్కడ?
ఇక్కడ miryalagudaలోనే. నాకు ఫాదర్ లేడు, నేను ఒక్కడినే, ఇద్దరు అక్కలు ఉన్నారు.
ఫాదర్ లేరా?
ఇద్దరు అక్కలకి పెళ్ళిళ్ళైనాయి. పెద్దక్కకి నేను మంచిగా ఉన్నప్పుడే పెళ్ళయింది. చిన్నక్కకు నేను పడ్డ తర్వాత, యాక్సిడెంట్ అయిన తర్వాత ఫ్యామిలీ వాళ్ళందరూ కలిసి మన కోర్టు దగ్గర సార్, miryalaguda court దగ్గర.
ఎక్కడైంది యాక్సిడెంట్? miryalaguda కోర్టు దగ్గర.
అయితే డ్రైవింగ్ నేనే చేస్తున్నా సార్.
అంటే డ్రైవింగ్ నువ్వే చేస్తున్నావా?
నేనే చేస్తుంటే డివైడర్ తగిలి అక్కడ పడ్డా, మెడలో నరాలు చితికినాయి సార్.
ఓకే,
ఒక చోట కట్ అయిందంటే ఒక మెడలో సార్, వెన్నపూసకు సంబంధించిన నరం అంట సార్ అది.
ఎక్కడ? పూర్తిగా ఇటు మెడలో.
దాంతో కట్ అవడంతో కాళ్ళు చేతులు మొత్తం పడిపోయినాయి సార్. మెడ కాంచి కిందికి కాళ్ళ వరకు ఏవి స్పర్శ కూడా తెలియలేదు.
ఇంతకుముందుకు.
ఇక్కడి నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ 2016 జనవరిలో అయింది సార్ ఇది.
ఓకే, 8 సంవత్సరాలు అవుతుంది.
ఇప్పుడు 8 సంవత్సరాలు అవుతుంది.
ఇప్పుడు ఈ చేతులు ఏంది, నీకు అప్పటి నుంచేనా ఇట్లా కావడం?
ఇక్కడ గవర్నమెంట్
అంత ముందుకు ఏం లేవు? ఇంత ముందుకు డ్రైవింగ్ చేసేది ఒకసారి చూపించు.
లేదు సార్, ఫస్ట్ డ్రైవింగ్ చేసేది సార్. ఇప్పుడు రెండు చేతులు పని చేయట్లేదు.
రెండు చేతులు పని చేయవు, ఏమి పని చేయవు.
నేను అన్నం తినాలన్నా, నీళ్ళు తాగాలన్నా మొత్తం అమ్మనే, బాత్రూమ్ పోవాలన్నా ఏది చేయాలన్నా. కాళ్ళు కూడా పని చేయకపోయేది. ఇప్పుడు 8 సంవత్సరాల నుంచి ఫిజియోథెరపీ ట్రీట్మెంటు ఒక్కొక్కసారి మా ఫ్రెండ్స్ ఫ్యామిలీ తలా కొంచెం హెల్ప్ చేసినప్పుడు పోయి హైదరాబాద్లో అడ్మిట్ అయి ఉండి అక్కడ చేయించుకుంటుంటే కొంచెం కొంచెంగా సెట్ అవుతుంది. డాక్టర్స్ ఏం చెప్తున్నారంటే కంటిన్యూగా నువ్వు సెట్ అయ్యే వరకు ఎంగేజ్ కదా, త్వరగా సెట్ అవుతుంది, చేయించుకో అంటున్నారు. కానీ నెలకు వచ్చేసి 35,000 నుంచి 40,000 ఖర్చు వస్తుంది సార్. అక్కడే అడ్మిట్ అయ్యి ఉండాలి హాస్పిటల్లో.
ఓకే,
దానివల్ల అంత స్తోమత లేక చేయించుకోలేకపోయాను. ఫస్ట్ కాళ్ళు కూడా పనిచేయలేదు. ఫ్రెండ్స్ ఫ్యామిలీ వాళ్ళు హెల్ప్ చేయడంతో ఒక నెల అట్లా, నెల 15 రోజులు, 2 నెలలు అట్లా ఉండి కొంచెం కొంచెంగా చేసుకుంటా.
అక్కడ అంటే ఫిజియోథెరపీ చేస్తారా?
Physiotherapy sir.
ఏ హాస్పిటల్లో?
ఆ ఇందిరా పార్క్ దగ్గర అనురాగ్ రిహాబిలిటేషన్ సెంటర్ అని ఉంది సార్.
ఓకే.
అక్కడే ఎక్విప్మెంట్స్ అన్నీ బాగున్నాయి. వేరే ఎక్కడ క్లినిక్లలో అక్కడ ఇక్కడ ట్రై చేసినా ఎక్కడ అవ్వలేదు. కొంచెం వేరే వాళ్ళు హెల్ప్ చేసిన మనీ కూడా వేస్ట్ అయిపోయింది క్లినిక్లలో పోయి చేయించుకుంటే. ఇంకా చాలామంది కొంతమంది కూడా ఇక్కడ లోకల్ మన miryalaguda వాళ్ళ క్లినిక్లు డాక్టర్లు కూడా చూసి నువ్వు అడ్మిట్ అయి ఉండి కంటిన్యూగా చేయించుకుంటేనే సెట్ అవుతుంది, లేకపోతే కాదు, ఇలా తిరగడం నీకు టైం వేస్ట్ అవుతుంది అని చెప్పారు. ఇప్పుడు కాళ్ళు కొంచెం నడవగలుగుతున్నా, అది కూడా పక్కన ఎవరన్నా ఒక వ్యక్తి ఉంటేనే నడవగలుగుతా.
నడవగలుగుతున్నాం.
పూర్తిగా కింద కూర్చోలేను, బెడ్లో పడుకున్నా ఒకళ్ళు లేపాలి, లేవలేను, రెండు చేతులు పనిచేయవు. అవి రెండు చేతులు అయితే రెండు చేతులు పనిచేస్తే సెట్ అయిపోయినట్టే మొత్తం.
రెండు చేతులు పనిచేయాలి.
ఇప్పుడు ఆ రెండు చేతులు లేవాలి, ఫింగర్స్ కూడా యాక్సిడెంట్ వల్లనే ఇట్లా అయిపోయింది. ఈ రెండు భుజాలు లేవు. నాకు మెయిన్ పని చేసుకోవడానికి నాకు రెండు చేతులు వచ్చేటట్టు చేస్తే చాలు సార్.
పని కోసమే అవి అవసరం ఇప్పుడు ఇక జీవితాంతం కూడా.
అంతే. అవును సార్.
అవును.
ఇప్పుడు ఇవి రెండు చేతులు పని చేయకపోతే నేను లైఫ్లో ఏం చేయలేను. నా సొంత పనులు కూడా నేను వాష్రూమ్కి వెళ్ళడం, బాత్రూమ్కి వెళ్ళడం ఇవి కూడా చేసుకోలేను. కనీసం షర్ట్ వేసుకోవాలన్నా కానీ వేసుకోలేను, రాదు.
సెట్ కూడా వేసుకోరాదు ఇక.
మొత్తం అమ్మే. ఇప్పుడు కూర్చొని లేవనికి రాదు, మొత్తం కింద కూర్చోనికి రాదు, అట్లా కష్టమైపోతుంది.
ఓకే. ఓకే.
అన్నం తినాలన్నా అమ్మనే తినిపిస్తారు, బ్రష్ చేసుకోవాలన్నా అమ్మనే, నీళ్ళు తాగాలన్నా అమ్మనే, మొత్తం అమ్మనే చేస్తారు.
ఓకే.
ఎవరన్నా హెల్ప్ చేస్తే ఒక 6 నెలల వరకు నేను ఆ ట్రీట్మెంట్ చేయించుకుంటే సెట్ అవుతా. సెట్ అయిన తర్వాత నేను ఏదో ఒకటి పని చేసుకొని బతకగలుగుతా. ఉండడానికి సొంత ఇల్లు లేదు నాకు. ఒకళ్ళ అమ్మ ఒక ములకల కాలంలో సార్, వేరే వాళ్ళ ఇంట్లో ఉంటున్నాం, అద్దె ఇల్లు.
ఇక్కడ ములకల కాలువలోనా? ఊర్లో కూడా ఇల్లు కూడా లేదు.
ఊరు లేదు సార్, పల్లెటూరు అయినా కానీ అక్కడ కూడా ఇల్లు లేదు.
ఓకే.
ఇంకా చిన్నప్పటి నుంచి కష్టపడి ఇంట్లో ఫ్యామిలీని చూసుకోవడం, నేను అమ్మ అక్కల పెళ్ళిళ్ళు ఇట్లా అదే అయింది సార్. ఇంకా పని ఇప్పుడు పని అమ్మ కూడా పని చేసే సిచ్యువేషన్లో లేరు.
అమ్మనే ఇప్పుడు పనిచేసి మీకు
అమ్మ పనికి వెళ్ళినా నాకు నీళ్లు తాపాలన్నా, అన్నం తినాలన్నా, ఏది చేయాలన్నా ఉండరు. ఇంకా ఇంట్లో నేను ఒక్కడినే, నాకు అమ్మ చూసుకుంటూ ఉంటారు. ఇప్పుడు గవర్నమెంట్ ద్వారా వచ్చే పెన్షన్ నాకు వికలాంగుల కింద 4000 వస్తుంది, అమ్మకు ఒంటరి మహిళ కింద 2000 పెన్షన్ వస్తుంది. ఆ 6000 తోటి కష్టంతో ఇల్లు గడిపిస్తున్నాం సార్, ఇల్లు గడుస్తుంది.
ఇల్లు గడుస్తుంది ఇక. ఓకే.
ఇంకా ఇప్పుడు కావాల్సింది నాకు ట్రీట్మెంట్ కోసం హెల్ప్ సార్. హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఉండి ట్రీట్మెంట్ చేసుకోవాలి, దానికోసమే ప్రయత్నిస్తున్నా సార్. ఎవరన్నా హెల్ప్ చేస్తే నేను వెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి అక్కడే వేరే చోట కూడా కొంత ట్రై చేసిన, నాకు ఇక్కడ క్లినిక్లో అవ్వలేదు. ఇక్కడ అయితే మంచిగా అవుతుంది నాకు ఇంతవరకు. ఇప్పుడు కొంచెం
ఒకసారి మా బెల్ట్ తరపు నుంచి మీరు ప్రేక్షకుల్ని ఏ విధంగా అభ్యర్థిస్తారో అభ్యర్థించండి.
అందరికీ చేతులెత్తి దండం పెడుతున్నా. చూసే వాళ్ళు ఎవరైనా నాకు హెల్ప్ చేస్తే నేను వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకొని సెట్ అయ్యి ఏదో ఒక పని చేసుకొని మళ్ళీ చిన్న పని చేసుకొని అయినా బతకగలుగుతా. ఇప్పుడు పూర్తిగా 8 సంవత్సరాల నుంచి మంచంలో ఉండి చాలా కష్టాలు పడుతున్నా. ఇప్పుడు ఈ నరకంలో నుంచి బయటపడాలంటే నాకు సహాయం కావాలి. సహాయం కోసం ఎదురు చూస్తున్నా. చూసే వాళ్ళు ఎవరైనా దయచేసి సహాయం చేస్తారని చూస్తున్నా. నా PhonePe Google Pay number 9010037464 Mohammed Latif Pasha అని వస్తుంది సార్. 9010037464 Mohammed Latif Pasha అని వస్తుంది సార్.
ఓకే, ఇది ఆయన పరిస్థితి. మానసికంగా కూడా తీవ్రంగా ఇబ్బందులు ఉన్నారు. ఆయనకు తల్లి ఉన్నప్పటికీ ఆమెకే భారంగా ఉన్నాడు. ఆమె కూడా పని చేసుకునే పరిస్థితి లేదు. ఈయన పరిస్థితి చూస్తే కూడా ఇంటి దగ్గర కూడా అదే పరిస్థితి ఉంది. చేతులు పనిచేయవు కాబట్టి ఎవరైనా మానవతల దృక్పథం కలిగినటువంటి వారు లేదా ప్రభుత్వం అయినా ఇటువంటి వారికి మనోధైర్యాన్ని కల్పించి వీరికి ట్రీట్మెంట్ ఇప్పించి, ఎందుకంటే యుక్త వయసులో ఉండటం వల్ల ఆయనకు అవుతుంది. కాళ్ళు ఇప్పుడు నడవడానికి వచ్చాయి కాబట్టి చేతులు కూడా వచ్చే అవకాశం ఉన్నందున ఎవరైనా ఆర్థిక సాయం చేయకున్నా లేదా ఆయనకు వైద్యము చేయించినా కానీ ఆయన మంచిగా చేసుకోగలిగితే ఆయన వయసులో ఉన్నారు కాబట్టి తప్పకుండా ఉపయోగపడతారు ఇటు సమాజానికి. అర్థమైంది కూడా ఆయన 8 సంవత్సరాల నుంచి నరక ఏతనను అనుభవిస్తూ ఉన్నారు. కనీస పనులు కూడా చేసుకోలేని పరిస్థితిలో ఉన్నందున ఎవరైనా మానవతా దృక్పథవాదులు ఈయనకు ట్రీట్మెంట్ ఇప్పిస్తే ఎంతో ఆయన రుణపడి ఉంటాడు అని కూడా చెప్తున్నారు. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి Bel TV, voice of voiceless.